అందరికీ నమస్కారం. విజ్ఞానం వినోదం ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వరాహ జయంతి సందర్భంగా వరాహస్వామి గురించి తెలుసుకుందాం. పురాణాల ప్రకారం త్రిమూర్తులలో విష్ణువు లోకపాలకుడు. దుష్ట శిక్షణ కొరకు ఆయన ఎన్నో అవతారాలలో యుగయుగాన అవతరిస్తాడు. అలాంటి అవతారాలలో ఏకవింశతి అనగా 21 అవతారాలలో అతి ముఖ్యమైనవి 10 అవతారాలు. అవే మనకి దశావతారాలుగా ప్రసిద్ధి చెందాయి. ఈ దశావతారాలలో మూడవది వరాహ అవతారము. శ్రీపదాన్ని చేర్చి శ్రీ వరాహమూర్తి అని, ఆదివరాహమూర్తి అని, యజ్ఞవరాహమూర్తి అని, అలాగే మహాసూకరం అని కూడా ఈ వరాహమూర్తికి పేర్లు ఉన్నాయి. తిరుమల కొండపై మొదట వెలసిన స్వామి వరాహస్వామి. ఈయన అనుమతితోనే వెంకటేశ్వరుడు అక్కడ నివాసం ఏర్పాటు చేసుకున్నారు. అలాగే భూమాతను రక్షించిన స్వామి ఈయనే. రాక్షసుల బారి నుండి వేదాలను రక్షించిన స్వామి కూడా ఈయనే. కథలోకి వెళితే భగవానుడు ప్రళయకాలంలో జలంలో మునిగిపోయిన భూమిని ఉద్ధరించడానికి వరాహ రూపం ధరించాడు. ఒకరోజు స్వాయంభువ మనువు వినయముగా చేతులు జోడించి తన తండ్రి అయిన బ్రహ్మదేవునితో ఇలా అన్నాడు. తండ్రి, మీరు సమస్త జీవులకు జన్మదాతలు. నేను మీకు సేవ చేయాలి అనుకుంటున్నాను. ఏ విధంగా నేను మీకు సేవ చేయగలను? ఆజ్ఞ ఇవ్వండి అని అడిగాడు. ఈ మాటలు విన్న బ్రహ్మదేవుడు, పుత్రా, నీకు శుభము కలుగుగాక. నీ మాటలు నాకు ఎంతో సంతోషాన్ని కలిగించాయి. నీ ఆత్మను నాకు సమర్పించావు. నా ఆజ్ఞను కోరావు. నీవు ధర్మపూర్వకంగా ఈ భూమిని పాలించు. యజ్ఞాలలో శ్రీహరిని ఆరాధించు. నీవు ప్రజలను ఆదరంగా పాలిస్తే నన్ను సేవించినట్లే అని చెప్పాడు బ్రహ్మదేవుడు. అప్పుడు స్వాయంభువ మనువు, తండ్రి, నీ ఆజ్ఞను శిరసా వహిస్తాను. కానీ సర్వజీవులకు నివాసస్థానము అయిన భూమి ప్రళయ జలమందు మునిగిపోయింది. కావున భూమిని ఎలా పాలించగలను అని అడిగాడు. బ్రహ్మదేవుడు భూమి గురించి చింతిస్తూ ఎలా ఉద్ధరించాలా అని ఆలోచించసాగాడు. అప్పుడు అకస్మాత్తుగా బ్రహ్మదేవుడు ముక్కు నుంచి బొటనవేలు ఆకారమంతా ఒక వరాహ శిశువు ఉద్భవించాడు. చూస్తూ ఉండగానే పర్వతాకారములాగా మారి గట్టిగా గర్జించసాగింది ఆ ఆకారము. బ్రహ్మదేవుడు ఆ గర్జనలు విని వరాహమూర్తిని స్తుతించాడు. ఆ స్తుతికి వరాహ భగవానుడు ప్రసన్నుడయ్యాడు.
ఆ తరువాత జగత్కళ్యాణం కోసం ఆ జలంలో ప్రవేశించి నీటిలో మునిగి ఉన్న భూమిని తన కోరలపై తీసుకొని పైకి వస్తూ ఉండగా ఎంతో పరాక్రమవంతుడైన హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు ఆ జలంలోనే వరాహ భగవానుడితో యుద్ధం చేశాడు. అప్పుడు సింహము ఏనుగును వధించినట్లు వరాహ భగవానుడు హిరణ్యాక్షుడిని వధించాడు. జలం నుంచి భూమిని తీసుకువస్తున్న వరాహ భగవానుడిని చూసి దేవతలంతా స్తుతించారు. ప్రసన్నుడైన వరాహ భగవానుడు తన గిట్టలతో భూమిని స్థాపించాడు. వరాహస్వామి భూమి మీద సంచరించిన మొదటి ప్రదేశమే నేటి తిరుమల కొండ. ఇదే వరాహ క్షేత్రంగా కూడా ప్రసిద్ధి పొందింది. అయితే తిరుమల కొండపై ఉండేందుకు వెంకటేశ్వర స్వామికి అనుమతి ఇచ్చింది వరాహస్వామి. ఈ వరాహస్వామి మూడు రూపాలలో కొలుస్తారు భక్తులు. ఆదివరాహస్వామిగా, ప్రళయవరాహస్వామిగా, యజ్ఞవరాహస్వామిగా కొలుస్తారు. తిరుమలలో ఉన్నది ఆదివరాహస్వామి రూపము. వరాహస్వామి భూమి మీద సంచరించేటప్పుడు వృషభాసురుడనే రాక్షసుడిని సంహరించి ఆ కోపంతో తిరుగుతున్నప్పుడు శ్రీనివాసుడు కనిపిస్తాడు. శ్రీ మహావిష్ణువే శ్రీనివాసుడు అని గ్రహిస్తాడు ఆదివరాహస్వామి. అలాగే వరాహస్వామి రూపంలో ఉన్నది శ్రీ మహావిష్ణువు అని శ్రీనివాసుడు కూడా గ్రహిస్తాడు. శ్రీ మహావిష్ణువు రెండు రూపాలు ధరించి ముచ్చటించుకుంటూ ఉంటే ముక్కోటి దేవతలు మురిసిపోయారట. అప్పుడు శ్రీనివాసుడు నాకు ఈ ప్రదేశంలో కలియుగ అంతం వరకు నివసించాలి అని సంకల్పం కలిగింది. కావున ఇక్కడ నాకు కొంత స్థలం ప్రసాదించమని శ్రీనివాసుడు కోరగా అప్పుడు వరాహస్వామి నాకు తగిన మూల్యం చెల్లిస్తే స్థలం ఇస్తానని అంటాడు. అప్పుడు శ్రీనివాసుడు నా దగ్గర ధనం లేదు, మీరు ఇచ్చే స్థలానికి బదులుగా దర్శనానికి వచ్చే భక్తులు ముందుగా మిమ్మల్ని దర్శించి ఆ తరువాత నన్ను దర్శిస్తారు. అలాగే మొదటి నైవేద్యం మీకు జరిగాకే నాకు జరిగేలాగా చేస్తాను అని చెప్తాడు శ్రీనివాసుడు. ఈ ఒప్పందానికి వరాహస్వామి అంగీకరించి 100 అడుగుల స్థలాన్ని ఇచ్చినట్లు పురాణాలు చెబుతున్నాయి. శ్రీ మహావిష్ణువు ఆదివరాహస్వామిగా అవతరించి శ్రీనివాసునికి స్థలాన్ని ఇచ్చి నేటి భక్తులు కొలుస్తున్న తిరుమలకొండ క్షేత్రానికి మూలపురుషుడు అయ్యాడు. రెండు అవతారాలతో రెండు మూర్తులతో భక్తుల కోరికల్ని తీరుస్తున్న శ్రీ మహావిష్ణువు అవతార రహస్యాలలో ఈ రెండు అవతారాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అందరికీ వరాహ జయంతి శుభాకాంక్షలు. ఓం నమో నారాయణాయ.